పోలవరం నియోజకవర్గంలోని ముప్పై ఆరు ధాన్యం కొనుగోలు కేంద్రాలను జీలిగి సొసైటీ వద్ద ప్రారంభించిన పోలవరం శాసనసభ్యులు చెర్రి బాలరాజు జీలిగి సొసైటీ పరిధిలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే బాలరాజు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు కష్టపడి పండించిన ధాన్యానికి సరైన మద్దతు ధర లభించేలా ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు రైతుల సౌకర్యార్థం పోలవరం నియోజకవర్గం అంతటా మొత్తం ముప్పై ఆరు ధాన్యం కేంద్రాలను ప్రారంభించామని తెలిపారు ప్రతి కేంద్రంలో సకాలంలో ధాన్యం కొనుగోలు జరిగేలా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమన్గు రవికుమార్ సొసైటీ చైర్మన్ సరిపల్లి సత్యనారాయణ రాజు పర్సస్ వెలగల అజయ్ కుమార్ సర్పంచి శ్రీ జగదంబ ఎంపీపీ పోసమ్మ ఎంపీటీసీ నాలి శ్రీనివాస్ బీజేపీ జిల్లా నాయకులు చాటరాత్ ప్రసాద్ పేరాబత్తులు ధనంజయ్ పద్దం వెంకటకృష్ణ వ్యవసాయ శాఖ ఏడి బుచ్చబాబు ఏఓలు గంగాధరం ఏఈఓ బాలాజీ సొసైటీ అధికారులు పసల జయంత్ జగదీష్ రైతులు కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు పోలవరం నియోజకవర్గంలో ప్రత్యేకించి రైతు సేవా కేంద్రాల ద్వారాగా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది జీలిగిమిల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి సొసైటీలో ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మన అగ్రికల్చర్ బుచ్చుబాబు గారి అధ్యక్షతన మా నాయకులు కార్యకర్తలు అలాగే రైతులు అందరి అధ్యక్ష రోజు ఈ ధాన్యం కొలుగలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రారంభించడం జరిగింది ఇక్కడ సుమారు కాన్సెన్సీలో ముప్పై ఆరు కేంద్రాలు ఎవరు ముప్పై ఆరు కేంద్రాలని ఈరోజు ప్రారంభించడం జరిగింది దీనికి సంబంధించి రైతులందరూ కూడా ఎవ్వరూ కూడా దళారుల చేతులు మోసపోవద్దు నేరుగా మీకు ప్రభుత్వం కొనుగోలు చేసిన తర్వాత నేరుగా ఇరవై నాలుగు గంటల్లోనే మీ డబ్బుల్ని మీ అకౌంట్లో వేయటం జరుగుతుంది మనం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా దళారులు మధ్యత్వం వహించుకోకుండా నేరుగా మీరు కొనుగోలు చేసినటువంటి ధాన్యానికి నేరుగా డబ్బులు మీ అకౌంట్లో ఇవ్వడం జరుగుతుంది ఈ దీన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం అలాగే ప్రభుత్వం కొంత వెసులుబాటు కూడా కల్పించింది ఏదైతే వర్షంలో తడిసినటువంటి ధాన్యానికి కూడా కొంత అది మాచరింగ్ ఉన్నా సరే దానికి సరైన గిట్టుబాటు ధర అందించే విధంగా ఈరోజు నాదేండ్ల మనోహర్ గారి ఆ సలహాలు సూచనలతో ఈరోజు ఆ ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది ఏ ఎవరు కూడా రైతులు ఎవరు కూడా భయభ్రాంతుల గురి కావద్దు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో రైతులకి ఎవరు కూడా అన్యాయం జరగకోకుండా రైతులు ఎవరు కూడా పండించినటువంటి పంటకి సరైన గిట్టుబాటు ధర లేకుండా అందరూ కూడా న్యాయంగా గిట్టుబాటు ధర అందించే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది అలాగే ఈరోజు రైతులందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు గత ప్రభుత్వాల్లో ఏదైతే ఈ రైతులు ధాన్యం పండించి ఎవరికి అమ్మాలో తెలియని పరిస్థితి ఒకవేళ దళారులకు అమ్మితే వాళ్ళు డబ్బులు ఇస్తారో ఎవరో తెలియనిటువంటి పరిస్థితి ఎవరు ఇచ్చినటువంటి కొనుగోలు చేసినటువంటి దళారులు కొనుగోలు చేసినటువంటి ధాన్యాన్ని కూడా చాలా మంది కూడా డబ్బులు ఇవ్వలేనటువంటి పరిస్థితి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఎన్డీఏ కూటమే ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చింది ఇరవై నాలుగు గంటలు కాదు మీరు ధాన్యం కొనుగోలు చేసినటువంటి నాలుగు గంటల్లోనే మీ అకౌంట్లో మీ డబ్బులు జమ చేసేటువంటి కార్యాచరణ ఈరోజు ఎండవేయ కూటమి తీసుకువచ్చింది ప్రత్యేకించి ఈరోజు గత ప్రభుత్వాల వైఫల్యాల వల్ల గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల రైతులందరూ కూడా అనేక ఇబ్బందులు పడ్డారు ఆ వారు పండించినటువంటి పంటకు సరైన గిట్టుబాటు ధర లేక అలాగే వారికి పైపులు కానీ డ్రిప్స్ కానీ ఇలాగ సబ్సిడీ రూపంలో ఇవ్వకోకుండా వారి అడుగురు చేసినటువంటి పరిస్థితి ఇదైతే రైతులందరూ కూడా మూకమ్మడిగా ఈరోజు ఎన్డీఏ కూటమి వస్తే మాకు న్యాయం జరుగుద్ది మేమందరం కూడా బాగుంటాం అలాగే ఈరోజు ముఖ్యంగా దేశానికి కానీ రాష్ట్రానికి కానీ రైతే రాజు రైతే ఆ దేశానికి వెన్నుముక అనేటువంటి మాటలతోటే మిగిలిపోయేటువంటి రైతులు ఈరోజు ఖచ్చితంగా చాలా సంతోషిస్తున్నారు ఇలాగా పండించినటువంటి పంటకి సరైన గిట్టుబాటు ధర ఇచ్చేటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అని నేను చాలా గర్వంగా తెలియజేస్తున్నాను అలాగే రానున్న రోజుల్లో రైతులందరూ కూడా మేము భరోసా ఇస్తున్నాం మీరు ఏదైతే పండించినటువంటి పంటకు ఎక్కడ కూడా మేము రేట్లు తగ్గించుకోకుండా ఖచ్చితంగా మీరు ఒకవేళ ఇది పాడైపోయిన పంటకు కూడా మేము ప్రభుత్వం తరఫున తీసుకొని మీకు సరైన గిట్టుబాటు ధర అందించే విధంగా మేము నాదేండ్ల మనోహర్ గారు చర్యలు తీసుకుంటున్నారు మీరు ఎవరు కూడా భయభ్రాంతుల గురి కావాలి దాన్ని మరొకసారి అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఎన్డీఏ కూటమి ఇలాగా రైతుల పట్ల ఎంతో శ్రద్ధగా రైతుల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా రైతుల్ని అభివృద్ధి చేసే విధంగా లాంటి అనేకమైన సబ్సిడీలు కానీ లేకపోతే వీరికి ఎరువులు ఎరువులు రేట్లు తగ్గించే విషయంలో కానీ లేకపోతే వారికి అందించేటువంటి ఏదైతే ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సబ్సిడీలు ప్రతి ఒక్కరు కూడా వారికి పుష్కలంగా అందించే విధంగా ఈరోజు ఎండయకూటమి చర్యలు తీసుకుంటుంది రానున్న రోజుల్లో రైతుని ఇంకా అభివృద్ధి చెందే విధంగా అలాగే ఇంకా మంచి మంచి పంటలు రైతుల ద్వారాగా ప్రభుత్వానికి అందించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని రైతులందరికీ భరోసా కల్పిస్తూ రానున్న రోజుల్లో ఎన్డీఏ కూటమి పార్టీ మాత్రమే ఈరోజు రైతులకి న్యాయం చేయగలిగేటువంటి పార్టీ గత ప్రభుత్వాలు ఏదైతే ధాన్యం కొనుగోలు చేసి పదహారు వేల ఏడు వందల కోట్ల రూపాయలని బకాయి పెట్టేసి వెళ్ళిపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క రైతు నష్టపోకూడదు ఖచ్చితంగా అందరికీ న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతో వారందరికి కూడా ఆ ఏలూరు కేంద్రంగా వాళ్ళందరి అకౌంట్లోకి డబ్బులు పంపించడం జరిగింది ఇలాంటి ప్రభుత్వంలో మేమంతా ఉన్నందుకు అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోదీ గారి సారథ్యంలో రైతులను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జీలుకు వెళ్ళే రైతులకి అలాగే మీడియా మిత్రులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు